హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ను అయితే తయారు చేసి చూపిస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే కడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. కరివేపాకు వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. వాళ్ళు మనము ఇట్లా డైరెక్ట్గా వేస్తే వాళ్ళు తినరు కాబట్టి ఇట్లా పౌడర్ లాగా చేసి పెట్టామనుకోండి మొత్తం తినేస్తారు. వాళ్ళకైతే హెల్త్ ఇష్యూస్ అనేది చాలా తక్కువగా అయితే వస్తాయి. ఇది రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఒక ఫ్యాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి కొంచెం కందిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకును వేసుకున్నా. పల్లీలు కూడా యాడ్ చేసుకున్నాను. కరివేపాకు అయితే మీకు ఎంత కావాలన్నా వేసుకోవచ్చు. తర్వాత నువ్వులు కూడా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి అయితే నిదానంగా ఒక సైడ్ వేగినాక ఇంకొక సైడ్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టే మొత్తము మనము ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ పౌడర్ని మనము కరివేపాకు ఇప్పుడు రైస్లోకే కాకుండా ఇడ్లీలోకైనా దోశలోకైనా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఎన్నో విధాలుగా ఇది ఇదవుతే మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై అయినాయి. దాంట్లోకి నేను నెక్స్ట్ యాడ్ చేసుకుంటున్న శనగపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అది వేసినాక కూడా నిదానంగా మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా దాంట్లోకి యాడ్ చేసుకొని అయితే ఫ్రై చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి చింతపండు ఉంటుంది కదా, అది కూడా కొంచెం టేస్ట్కి తగినంత అయితే తీసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. నేనైతే నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువగా నేను చేస్తున్నా కాబట్టి తక్కువ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి ముడకలు కూడా తీసేసి అవి అయితే అవి కూడా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి అయితే సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఈ బా ఈ బాక్స్లో కానీ మీరు కట్టి పిల్లలకి ఇచ్చారనుకోండి, ఒక్క మెతుకు కూడా విడిచిపెట్టకుండా మొత్తం అయితే వాళ్ళు తినేస్తారు. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. మీరైతే వీడియోను అయితే తప్పకుండా మిస్ కాకుండా చూడండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్లో అయితే ఉంటుంది. నేనైతే డైలీ చేసే బ్లాగ్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటున్నాను. నా లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది అనేది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రై చేసినవన్నీ కొంచెం చల్లారాక మనమైతే ఇట్లా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ అయితే ఒకసారి అయితే నేను మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం బరకగా ఉంది, ఇట్లా వేసుకున్నా అవుతుంది. నేనైతే వేయట్లేదు, మా బాబు చిన్నగా ఉన్నాడు కదా, పిల్లలు అయితే మొత్తం కలిపేటట్టు చేసేస్తే వాళ్ళైతే తింటారని ఇంకొకసారి అయితే మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక ఫ్యాన్ అయితే పెట్టుకున్నాను. దాంట్లోకి ఎండుమిర్చి, శనగపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే రైస్లో కూడా మనకి సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి టేస్ట్కి తగినంత ఇంకో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత అయితే మనము ఆల్రెడీ మిక్సీ చేసి పట్టుకున్న ఆ పౌడర్ని అయితే దాంట్లోకి వేసి ఒక్కసారి తిప్పుకొని మనము రైస్ చల్లార్చాం కదా, ఆ రైస్ను కూడా దీంట్లోకి అయితే వేసుకొని ఒక టూ మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా వన్ సైడ్ తిరిగి వేగినాక ఇంకొక సైడ్ అయితే ఇట్లా ఫ్రై చేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము చింతపండును కూడా యాడ్ చేసాము కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగుంది కదా, ఇట్లా చూడగానే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇదైతే నేను లంచ్ బాక్స్లోకి మా బాబుకు అయితే పెడుతున్నాను ఈరోజు. వాడైతే చాలా ఇష్టంగా అయితే తినేశాడు మొత్తము. ఇప్పుడైతే బాక్స్లోకి అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి కాంబినేషన్గా మనకైతే పెరుగు పచ్చడి ఇంకా చాలా బాగుంటుంది, అది కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇట్లా కాంబినేషన్లో వాళ్ళకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.